హాయ్, హలో, నమస్తే, welcome to abhi T V. ఇవాల్టి Celebrity Tweets ఏంటో చూద్దాం. ప్రముఖ వ్యాపార దిగ్గజం గౌతమ్ అదాని తీసుకున్న తాజా నిర్ణయం గురించి హీరో రానా ట్వీట్ చేశారు. అదానీ జేమ్స్ ఎడ్యుకేషన్, మీరు తీసుకున్న నిర్ణయం చాలా అద్భుతమైనది. చదువు కోసం చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మీ నిర్ణయం చాలామంది నిరుపేద విద్యార్థులకు కొత్త అవకాశాన్ని అందిస్తుంది అంటూ రాసుకొచ్చాడు Rana. Latest music sensation Anirudh Madarasi cinema గురించి ఆసక్తికర ట్వీట్ చేశారు. మదరాసి సినిమా కోసం మరోసారి శివకార్తికేయన్ ఏఆర్ మురుగదాస్తో వర్క్ చేయడం ఆనందంగా ఉంది అంటూ రాసుకొచ్చాడు. ఇక ఇటీవల విడుదలైన మదరాసి టైటిల్ టీజర్కు ఆడియన్స్ నుంచి అదిరిపోయే రెస్పాన్స్ వస్తోంది. కేరళ బ్యూటీ anupama parameswaran తన నెక్స్ట్ సినిమా గురించి క్రేజీ అప్డేట్ ఇచ్చింది. ఆమె హీరోయిన్గా నటిస్తున్న బైసన్ సినిమా షూట్ కంప్లీట్ అయిందని, త్వరలో మరిన్ని అప్డేట్స్ వస్తాయని సోషల్ మీడియాలో ట్వీట్ చేసింది. బైసన్ సినిమాలో ధ్రువ్ విక్రమ్ హీరోగా నటిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాని మారి సెల్వరాజ్ తెరకెక్కిస్తున్నాడు. స్టార్ డైరెక్టర్ త్రివిక్రమ్ తన సినిమా మల్లీశ్వర్ గురించి ఇంట్రెస్టింగ్ ట్వీట్ చేశాడు. ఈ సినిమా విడుదలై ఇరవై ఒక్క ఏళ్ళు అవుతున్న వేళ ఈ సినిమాలోని ఒకరు రానిచ్చేదేంటి, అనంతపూర్కి కరువు వచ్చినట్టు, ఆంధ్రాకి పవర్ కట్ వచ్చినట్టు నా అంతట నేనే వచ్చాను అనే డైలాగ్ను పోస్ట్ చేశాడు. తమిళ మ్యూజిక్ సెన్సేషన్ జీవి ప్రకాష్ తన కింగ్స్టన్ సినిమా ప్రమోషన్ స్టార్ట్ చేశాడు. ఇందులో భాగంగా ఆయన తాజాగా స్టెల్లా మేరీ కాలేజ్కి వెళ్లారు. ఆ విషయాన్ని సోషల్ మీడియాలో షేర్ చేశారు. స్టెల్లా మేరీ, మీ ఉత్సాహానికి చాలా thanks, మార్చి ఏడు కోసం ఎదురు చూస్తున్నాను అంటూ ట్వీట్ చేశాడు. దీంతో ఆ ట్వీట్ కాస్త వైరల్గా మారింది. సికిందర్ సినిమా ఈ ఈద్కి వస్తుంది అంటూ బాలీవుడ్ కండల వీరుడు సల్మాన్ ట్వీట్ చేశాడు. ఈ సినిమా కోసం ఆయన ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇక ఈ సినిమాను తమిళ దర్శకుడు ఏఆర్ మురుగదాస్ తెరకెక్కిస్తుండగా నేషనల్ క్రష్ రష్మిక మందన హీరోయిన్గా నటిస్తోంది. టాలీవుడ్ యంగ్ హీరో కిరణ్ అబ్బవరం కూడా ఆసక్తికర ట్వీట్ చేశాడు. తన లైఫ్లో స్పెషల్ సినిమా వినరో భాగ్యము విష్ణు కథ విడుదలై రెండేళ్లు గడుస్తున్న సందర్భంగా తన ఆనందాన్ని నెటిజన్స్తో పంచుకున్నాడు. థ్రిల్లింగ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ వినరో భాగ్యము విష్ణు కథ విడుదలై నేటికి రెండేళ్లు. నైబరింగ్ కాన్సెప్ట్తో విష్ణు అందరినీ ఆశ్చర్యపరిచాడు అంటూ ట్వీట్ చేశాడు. ఇక కిరణ్ ప్రస్తుతం దిల్ రూబా సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. కళా తపస్వి విశ్వనాథ్ జయంతి సందర్భంగా ఎక్స్ వేదికగా ట్వీట్ చేశాడు దర్శకుడు త్రివిక్రమ్. మంచి కళాఖండము సానుకూల సామాజిక చర్యలను ప్రోత్సహిస్తుంది, సానుభూతిని సృష్టించడంలో సహాయపడుతుంది, విద్యావంతులను చేస్తుంది. ఎవరు తమ చిత్రాలను ఆయన కంటే బాగా చేయలేదు. ఒక మంచి కళాకారుడు, లెజెండ్ శ్రీ కె విశ్వనాథ్ అంటూ రాసుకొచ్చాడు త్రివిక్రమ్. హీరో మంచు మనోజ్ ఆర్ఆర్ఆర్ సినిమాలోని ఎన్టీఆర్ నటించిన కొమురం భీముడో సాంగ్ను తన ట్విట్టర్లో షేర్ చేశాడు. దానికి ఇలాంటి అద్భుతమైన పాటను మాకు ఇచ్చినందుకు ఆర్ఆర్ఆర్ టీం అందరికీ నా కృతజ్ఞతలు అనే క్యాప్షన్ని యాడ్ చేశాడు. దీంతో మంచు మనోజ్ చేసిన ఈ ట్వీట్ నెట్టింట వైరల్గా మారింది.